అందుకని ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు అవుతుంది. అదే అమౌంట్ చెప్తే మళ్ళీ అమౌంట్ మరి వేస్తే మళ్ళీ వినిపించేస్తానండి. ఎవరెవరు ఎంత ఇచ్చారని అందరూ ఒకసారి.
రాలేదండి.
వేణు గారు సార్ వస్తారండి, లోపల మొదలెట్టి వచ్చేస్తాను అందరూ అంటారు. ఆరు గ్రామ సంఘాలకి మన పాతూరు గ్రామ సంఘంలో అండి ముప్పై రెండు గ్రూపులు అండి. ముప్పై రెండు గ్రూపులు అయితే ఇరవై ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు వసూలైన వరద బాధితులకి. ఫస్ట్ ఏమో శివ గ్రూప్ పద్నాలుగు వందలు ఇచ్చేస్తారు, కళ్యాణి గ్రూపు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తారు, దుర్గాభవాని గ్రూపు వెయ్యి రూపాయలు ఇచ్చారండి, కుమారస్వామి గ్రూప్స్ వెయ్యి ఇచ్చారండి, రమణ గ్రూప్ పదమూడు వందలు ఇచ్చారండి, కరుణా చూపించాను గ్రూప్ చదివేస్తాను సార్. కరుణామయ గ్రూపు వెయ్యండి, కృపామయుడు వెయ్యండి, సాయి గ్రూపు వెయ్యండి, స్వాతి గ్రూపు వెయ్యండి, శ్రీ సిద్ధి వినాయక గ్రూపు వెయ్యండి, మహాలక్ష్మి గ్రూపు వెయ్యండి, మహేశ్వరి గ్రూపు వెయ్యండి, వెన్నెల గ్రూపు వెయ్యండి, బాబా గ్రూపు వెయ్యండి, గోగులమ్మ గ్రూపు ఐదు వందలు అన్న, రామలింగేశ్వర స్వామి గ్రూపు ఎనిమిది వందలు అన్న, ప్రభుదయ్య గ్రూపు ఆరు వందలు అన్న. ఆ గ్రూపులు ఒక్కరు ఇచ్చేస్తారు, అందుకే వంద ఇచ్చుకున్నాను, ఇవ్వలేదండి. అంటే అంత వస్తే అంత ఇచ్చుకున్నారు సార్. మహాత్మా గ్రూప్, మణికంఠ గ్రూపు వెయ్యండి, వనజ గ్రూపు వెయ్యండి, శ్రీ కనికా పరమేశ్వర గ్రూపు వెయ్యండి, సాయి శ్యామలాదేవి గ్రూపు వెయ్యండి, శ్రీ బెవరంబ గ్రూపు రెండు వందలు అన్న. అలాగా మనకి గౌరవ రాజబాబు టీడీపీ నాయకులు అయినా నాలుగు వేలు ఇచ్చారండి. ఈ రావుల లక్ష్మణరావు ఆయన
ముప్పై ఒక్క గ్రూప్కి నాకు ఏడు వేలు ఆరు వేలు వసూలు అయినాయండి.
చిల్లర ఏమన్నా చూడండి.
నేను వెయ్యి రూపాయలు వేసి ఏడు వేలు వచ్చింది.
అవి అలాంటివి ఏమన్నా చేయండి. ఎమ్మెల్యే గారితో చెప్పి అది అది చేస్తాను.
మాది పాతూరు గ్రామ సంఘం, పాతూరు గ్రామ సంఘం అండి.
చిల్లర ఏమన్నా ఉంటే
మొత్తం ముప్పై గ్రూపులు అండి మావి.
అవి చేయించేయండి.
అందులో పది గ్రూపులు ఇచ్చారు సార్.
ఓకే.
పదివేలు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చారు.
అండి మాది పల్లిపాలెం గ్రామ సంఘం అండి. నాకు పదహారు గ్రూపులు సార్. మాకైతే ఆరు వేలు వసూలు అవునాయండి. ఒక వెయ్యి రూపాయలు వేసి ఏడు వేలు పెడతాను.
పేరు సుజాత, వినాయకపురం గ్రామ సంఘంలో సీఏ చేస్తున్నాను. నాకైతే గ్రూపుల నుంచి అడిగానండి, ఎవరైతే అమౌంట్ ఇవ్వలేదండి. నాలుగు వేలు వసూలు అవునాయండి. మామూలుగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇంటింటికి వెళ్ళి అడిగాను సార్. గ్రూపులు అన్నింటికి చెప్పాను కానీ ఎవరు ఇవ్వలేదండి. నాలుగు వేలు వసూలు. నేను వేసి ఒక వెయ్యి వేసి ఐదు వేలు పెడతాను.
నమస్కారం అండి. వినాయకపురం గ్రామ సంఘం అండి. నాకు అయితే ఐదు వేలు పోగైందండి గ్రూపుల మీద. నేను వెయ్యి వేసి ఆరు వేలు సార్.
డ్వాక్రా సీఎల్కి, డ్వాక్రా మహిళలకి, అలాగే పార్టీ నాయకులకి, మరి మన గ్రామ సర్పంచ్ బాలకృష్ణకి, చిరంజీవిరాజు గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం.
మిమ్మల్ని పెట్టారంట కదా,
మరి ఇటీవల విజయవాడలో జరిగినటువంటి వరద బాధితుల నిమిత్తం మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే
అదే పెన్షన్ కింద పెట్టలేదు, పెట్టలేదు, పెడతాను.
అక్కడ ఫ్లడ్ తగ్గే వరకు ఆయన ఏదైతే సేవా కార్యక్రమాలను దగ్గరుండి చూసారో, అలాగే రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా స్పందించి మరి ఈరోజు సహాయార్థం కోసం ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వరద బాధితులకి సహాయార్థం పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మరి దిరుసుమరు మా డ్వాక్రా సంఘాలు అందరూ కలిపి కలిపి మరి సుమారు అరవై ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేసి వీళ్ళందరూ కూడా మరి ఈ వరద బాధితులకి ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది.
మొత్తం రెండు వందల చిల్లర సార్.
నేను దీనికి నేను నిజంగా మన గ్రామం తరపు నుంచి వాళ్ళందరికీ నేను అభినందనలు తెలుపుతూ, ఇలాగే ఇప్పుడు కూడా అవతల వ్యక్తులు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయ కార్యక్రమంలో మీరు పాల్గొంటారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పండి.
మరి వరద బాధితులకు సంబంధించి మరి సేవా కార్యక్రమం నిమిత్తం మరి మనం మన ఊరి మహిళలందరూ మరి డ్వాక్రా సిఆర్ల ద్వారాగా మరి అరవై ఐదు వేల రూపాయలు అంటే మామూలు విషయం కాదు, ఇంకా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు. కానీ వాళ్ళకి ముందుగా అభినందిస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. మరి ఏదైతే మరి ప్రకృతి టైంలో కరోనాలో కానీ, అలాగే ఇప్పుడు మొన్న వరద విషయంలో కానీ మన గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ముందే స్పందించి మరి వాళ్ళందరికీ శరణార్థులకి సహాయం చేయటం మన గ్రామం తరపున ప్రతి మహిళలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా సహాయం చేస్తామని మన దిరుసుమర్రు నుంచి మన ఆడపడుచులు మన మహిళలు ముందుంటారని మరొకసారి రుజువు చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదే మండల తెలుగుదేశం నాయకుడు కొద్ది ఆయన ఇతరులందరూ వచ్చారు. అది డ్వాక్రా సంఘాల ద్వారా మీ అందరూ అమౌంట్ పోజేసి పంపడం అనేది చాలా సంతోషకరం, గ్రామానికి సంతోషకరం. అంచేత హై స్కూల్ పిల్లలు కూడా అలా తిరిగి పోజేశారు. అందుచేత ప్రతి వాళ్ళు వాటాదారులై సహాయంలో ఎదుర్కొస్తున్నారు కనుక అందరినీ అభినందిస్తూ గ్రామంలో ఎవరు సహాయం చేస్తూ సంతోషంగా ఉందని అందరినీ అభినందిస్తూ సెలవు.
నమస్కారం అండి. చాలా సంతోషం. మరి ఈ రోజున మహిళలందరూ కూడా డ్వాక్రా సంఘాలు ముందు ముందుకొచ్చి ఏదైతే వరద బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడం అభినందనీయం. ముఖ్యంగా మన గ్రామంలో రెండు వందల పైనే మరి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు ముఖ్యంగా ఒక సి సిఏ సంబంధించిన సంఘాలు ముప్పై ఐదు వేలు, కనవా సంఘాలు ముప్పై ఐదు వేలు, మొత్తం మీద అరవై ఐదు వేలు చిల్లర పోగు చేశారు. అయితే కనీసం సంఘం అందరూ కూడా వంద కాడికి ఇచ్చినా కానీ కనీసం రెండు లక్షల రూపాయలు పోగొడుతుంది. దయవించి అందరూ కూడా ఈ విపత్తుని మనం ఎదుర్కొనే దిశగా అందరూ కూడా దయవించి అందరూ కోరుతున్నాను. అందరూ సీఏలు పోగు చేసి ఇంకా అమౌంట్ పెంచి ఇచ్చేలాగా మీరు కృషి చేయాలని ఇంతవరకు ఇచ్చిన అందరికి కూడా అభినందనలు చేసుకుంటూ, మరి వరద బాధితులకి మేము అండగా ఉన్నామని చెప్పినందుకు మీ అందరికీ కూడా అభినందనలు చేసుకుంటూ సెలవు. జై హింద్.
నమస్కారం అండి. నాది విస్ నా పేరు విశ్రాంతి అండి. నేను పెదపేట గ్రామ సంఘంలో ముప్పై ఒక్క గ్రూప్కి వివోఏ కింద చేస్తున్నానండి. వరద బాధితులకి మేము డబ్బులు వసూలు చేయాలని మేము ఎంతో కృషితోటి మేము.
చేతులు దించండి.
కృషితోటి మేము చాలా బాధపడ్డామండి నిజంగానండి. వంద రూపాయలు ఇచ్చినంత కోటి రూపాయలు ఇచ్చినంత విలువేనండి వంద రూపాయలకండి. నిజంగా అలా విజయవాడలో అంతలాగా మునిగిపోయి అంతలాగా బాధపడుతుంటే అందరూ కూడా చాలా బాధపడ్డామండి.
లక్ష్మణ్ గారు
అందరం కూడాను చాలా ఇదిగాను కృషి చేయాలని శక్తి ఉన్నదండి. కానీ ఏంటంటే వంద రూపాయలు అంటే వంద వంద రూపాయలకి ఒక కోటి ఇచ్చినట్లు లెక్కేనండి. ఏ వంద రూపాయలకి కదా కదా అని అనుకుని నీచంగా తీ తీయకుండా మేము వరద బాధితులకి ఇలా వసూలు చేసి మా ఆరుగురు ఐదుగురు సీఏలు మేము నిర్ణయించుకున్నామండి. మేము గ్రామ పెద్దలకి అలాగా ఉందేంటి ప్రెసిడెంట్ గారికి, అలాగా తెలుగుదేశం ప్రెసిడెంట్ గారికి, అదేంటి గ్రామ నాయకులకి, పెద్దలకి
నాయకులు వాళ్ళ ద్వారా శక్తులు అందించారు.
మా ద్వారా ఐదుగురు ద్వారా వాళ్ళకి చెక్కు మండల సమైక్య అందజేస్తున్నామండి.
ధన్యవాదాలు.
పెద్దలందరికీ, గ్రూప్ సభ్యులందరికీ నా నమస్కారం అండి.
Okay okay.
అంటే మీరు డాక్టర్ సీఎల్ ఎంత?